ఏలా మాటాడవు ఓ రామయ్యా ఎంతో కఠినోడవు. ఎలా మాటాడవు ఓ రామయ్యా ఎంతో కఠినోడవు. ఏలని దయరాక ఉన్నది ఏమి చేయదలంచినాడవు. ఏలని దయరాక ఉన్నది ఏమి చేయదలంచినాడవు. నీలవర్ణ నీదు సత్కృప చాలగాను మది నమ్మి ఉంటిని. ఏలా మాటాడవు ఓ రామయ్యా ఎంతో కఠినోడవు. నీకే సైజాపితి లోకుల నెల్లా చూసి వేసారితి. నీకే చేయిజాపితి లోకుల నెల్లా చూసి వేసారితి. జోకతోడని వాడనను దయజూచి చూడవది ఏమి చిత్రము. నీ కటాక్షము సోకగా ఎందాక ఓర్తును లోక సుందరా. ఎలా మాటాడవో ఓ రామయ్యా ఎంతో కఠినోడవో. మ్రొక్కి వేసారితి నా మనసందో ముందే నిన్ను కోరితి. మ్రొక్కి వేసారితి నా మనసందు ముందే నిన్ను కోరితి. గ్రక్కున నన్న ధరించెటి గనుడవని నిన్ను వేడుకుంటిని. గ్రక్కున నన్న ధరించెటి గనుడవని నిన్ను వేడుకుంటిని. ఒకసారి నీదు చిత్తము ఓ పదాయను ముచ్చటాడవే. ఎలా మాటాడవు ఓ రామయ్యా ఎంతో కఠినోడవు. సంతసించగదే రాకమ చెల్ల స్వామి నీవే గదే. సంతోషించగదే రకమ చెల్ల స్వామి నీవే గదే. వంతుకైనా కరుణ చూడవు ఓ పజాలదు నా మనంబున. వంతుకైనా కరుణ చూడవు ఓ పదాయను నా మనంబున. పంతమేమి చేయదలసినావు నీ బంటు నీ బంటునైతి నీ ధర్మ సాక్షిగా. ఎలా మాటాడవు ఎంత కఠినోడవు రామయ్యా.
శ్రీరామా.